అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఎన్నికల్లో తన ఓటమికి కారణం ఏంటో అర్థం కాలేదని పాపం జగన్ వాపోయారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కొందరు మాత్రం జగన్ ప్రభుత్వ వైఫల్యాలని, ప్రభుత్వ పెద్దల తీరుని ఎండగడుతూ గత ప్రభుత్వం వ్యవహార శైలి పట్ల తమ ఆగ్రహాన్ని, ఆవేదనని వ్యక్తం చేస్తూ ఎన్నికల్లో జగన్ పార్టీ ఓటమికి కారణాలని ఈ విధంగా విశ్లేషిస్తున్నారు. తమ ఆవేదనని ప్రశ్నల రూపంలో ఈ విధంగా శరపరంపరగా సంధిస్తున్నారు. అవేంటో ఒకసారి చూద్దాం. జగన్ గారు, ఎందుకు ఓడామో అంటున్నారు మీరు. రామతీర్థంలో తెగిన రాముడి తలనడుగు ఎందుకు ఓడామో, అంతర్వేదిలో కాలిపోయిన రథాన్నడుగు ఎందుకు ఓడామో, కనకదుర్గమ్మ గుడిలో పోయినటువంటి నగలనడుగు ఎందుకు ఓడామో, పిఠాపురంలో విరిగిన దేవతా విగ్రహాలనడుగు ఎందుకు ఓడామో, చనిపోయిన నర్సీపట్నం డాక్టర్ ఫ్యామిలీ నడుగు ఎందుకు ఓడామో, మద్యం రేట్ల మీద ప్రశ్నించి చనిపోయినటువంటి ఓంప్రకాష్ నడుగు ఎందుకు ఓడామో, చనిపోయిన తోట చంద్రయ్యని, అబ్దుల్ సలాంని, మిస్బాని, పాముల మునయ్యని అడుగు ఎందుకు ఓడామో, ఇసుక దందా గురించి ప్రశ్నిస్తే శిరోముండనం చేసినటువంటి ప్రసాద్ని అడుగు ఎందుకు ఓడామో, మా అక్కని ఎందుకు ఏడిపించారు అని అడిగినందుకు పెట్రోల్ పోసి తగలబెట్టిన అమర్నాథ్ గౌడ్ని అడుగు ఎందుకు ఓడామో, అమరావతిలో ఆడవాళ్ళని, ఉద్యమం కోసం చనిపోయినటువంటి వృద్ధుల కుటుంబాలని అడుగు ఎందుకు ఓడామో, మాస్క్ పెట్టుకోలేదని లాకప్ డెత్ అయినటువంటి కిరణ్ ఫ్యామిలీని అడుగు ఎందుకు ఓడామో, వీళ్లు పడ్డ పొలాలను అడుగు ఎందుకు ఓడామో, పూర్తి కాని ప్రాజెక్టులను అడుగు ఎందుకు ఓడామో, నెల జీతం కోసం ఎదురు చూసినటువంటి ఉద్యోగులని, పెన్షనర్లని అడుగు ఎందుకు ఓడామో, కల్తీ మద్యం తాగి కుటుంబ పెద్దని కోల్పోయినటువంటి కుటుంబాలను అడుగు ఎందుకు ఓడామో, నిరుద్యోగ యువత పడ్డ మానసిక వేదనను అడుగు ఎందుకు ఓడామో, గతుకుల రోడ్డులో ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలను అడుగు ఎందుకు ఓడామో, ఇలా ఎన్నని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా రగిలిన ప్రజా ఆగ్రహాగ్ని దావానలంలా వ్యాపించి ప్రజాస్వామ్యవాదులను కదిలించి రాష్ట్రమంతటా వైసీపీని కూకటి వేళ్లతో పెకిలించేసింది. అధికార గర్వంతో మాట్లాడినటువంటి నాయకులకి ఈ తీర్పు కనువిప్పు కావాలి. పేదవాడికి పెత్తందారుడికి మధ్య యుద్ధం ముగిసింది అంటున్నారు. ఇది మెజారిటీ ప్రజలలో వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం. జగన్ పార్టీ ఓటమికి ప్రజలు చెప్తున్నటువంటి కారణాలు. ఈ తీర్పు అటు ప్రతిపక్షానికి ఇటు పాలక పక్షానికి కనువిప్పు కావాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన సాగించాలనేటువంటి విజ్ఞత పాలకులకు ఉండాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.